హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే ఆవకాయ పచ్చడ పెడదామని చూస్తున్నాం మేము, అంటే పెడుతున్నాము. మీరందరూ మామిడికాయ పచ్చడి పెట్టిర్రా, ఆవకాయ పెట్టిర్రా, మాగాయ పెట్టిర్రా, లేకపోతే అల్లం పచ్చడి ఉంటుంది, 3 రకాలు 4 రకాలు ఎన్నో వెరైటీస్ పెడతారు మ్యాంగోస్లలో. మేమైతే ఆవకాయ పచ్చడి పెడుతున్నాం అనమాట. ఇప్పుడు చాలా సింపుల్గా ఎంతో ఈజీగా పెట్టేసుకోవచ్చు. అందరూ పచ్చి పచ్చివే అంటే అన్నీ మిక్సీలు వేసేసి పచ్చివే పట్టేస్తారనమాట, అంటే వేయించుకోకుండా. మేమైతే ఆవాలు వేయించి, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేయించుతాము. మంచి స్మెల్ వస్తాయి. అసలు మనం పచ్చడి పెడుతున్నామని అందరికీ తెలిసిపోతుంది అనమాట, అంత మంచి స్మెల్ వస్తుంది. ఇవన్నీ వేయించుకొని చల్లార్చుకొని మంచిగా పొడి పట్టుకొని పక్కకు పెట్టుకుంటాం అనమాట. మేము ఆయిల్ కూడా వేడి చేసి దాంట్లో కొంచెం పోపులాగా తాలింపులాగా చాలామంది వేస్తారు అట్లా. కొంతమంది ఏమో అన్నీ ఇట్లా పచ్చివే పోసేస్తారు, పచ్చి ఆయిల్ అన్నీ ఎల్లిపాయలు అవన్నీ పచ్చి పచ్చి వేసేస్తారు. కొంతమంది మాత్రం పోపు పెట్టే అలవాటు ఉంటుంది, గోరువెచ్చగా నూనె కాగబెట్టి అన్ని పోపులు వేసేసి ఓ పక్కకు పెట్టి చల్లార్చినాక మామిడికాయలలో కలుపుతారు అనమాట. అట్లా చాలా బాగుంటుంది, పచ్చి వాసన రాకుండా ఉంటుంది అనమాట. ఇక ఇవైతే మేమైతే పొళ్ళు అయితే అన్నీ చేసేసుకున్నాము. మాకు కాయలు కూడా బాగా కొంచెం కాస్ట్ పడ్డాయి, బాగానే పుల్లటి కాయలు దొరికినాయి అనమాట, మంచి కాయలు. ఒక కాయ 20 రూపీస్ పడింది మాకు. ప్రతి సంవత్సరం అయితే పెడతాం బాగానే. పచ్చడి కంపల్సరీ ఉండాల్సిందే కదా ఈ టైంలో, అందరికీ మామిడికాయ పచ్చడి మామిడికాయ పచ్చడి పెట్టినరా అని అడుగుతూ ఉంటాము. అదొక ఆనవాయితీగా వస్తుంది, అది లేకపోతే మనకి ఇళ్ళల్లో మనకు అసలు వెళ్ళదనమాట. పచ్చడి కంపల్సరీ ఉండాలి, పప్పు చేసుకున్నా ఏం చేసుకున్నా కూడా. ఇగో ఎల్లిపాయలు పావు కేజీ అయితే గిల్లిన, పావు కేజీ మొత్తం పొట్టు తీసినాము, ఇంకొక పావు కేజీ ఏమో దంచి అందులో వేసేసినాము. మొత్తం అర కేజీ ఎల్లిపాయలు పోసినాం అనమాట మేము 15 కాయలకి. 15 కాయలు అంటే ఎన్ని, ఒక 6-7 కిలోలు అవుతాయి అనుకుంటా, 6-7 కేజీల ముక్కలు. 6-7 కేజీలు కాదు కానీ 5 కేజీలు అయినట్టున్నాయి. అంటే నేను కొలవలేదు, అందాజుగానే పెట్టేస్తా కాబట్టి ఏవి కొలిసిపోయామన్నమాట. మేము దీంట్లోకి మ్యాంగో కారం తెచ్చినాము, 3 మ్యాంగోస్వి. రెడ్ కలర్ ఉంటుంది, మంచి పచ్చడి ఖరాబ్ కాదు, అసలు కలర్ చేంజ్ కాదు, 1 ఇయర్ ఉన్నా కూడా అస్సలు చేంజ్ కాదు. అందుకని ఎప్పుడైనా ఇంకా 3 మ్యాంగోస్ తెచ్చి పెడతాము. మళ్ళీ దీంట్లోకి పల్లి నూనె వాడతాము. పచ్చడిలో కంపల్సరీగా పల్లి నూనె పోసుకోవాలన్నమాట. పల్లి నూనె పోసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. రిఫైండ్ ఆయిల్ పోస్తే ఏమవుతుందంటే పైకే ఉంటుంది అనమాట, మొత్తం పైకి ఇట్లా ముక్కలకు పట్టుకోదు. ఇగో ఇవే కాయలు. అసలు మనకు 100కి 4 ఇస్తామంటే కొంచెం అడగంగా అడగంగా 5 ఇచ్చారనమాట. చాలా రేటు ఉన్నాయి. మేము కొత్తపేట మొత్తం తిరిగి వచ్చి ఇంకా అక్కడ ఎక్కడ 2-3 దిక్కులే ఉన్నాయి, సరిగా ఇవ్వట్లేరు, మస్తు రేటు చెప్తున్నారు, కాయలు కూడా బాగాలేవని మళ్ళీ మా కాలనీలో ఒకళ్ళు పెడితే వాళ్ళ దగ్గర కూరగాయల వాళ్ళ దగ్గరే తీసుకున్నాం అనమాట. మంచిగా ఉన్నాయి ముక్కలు, బాగున్నాయి, పుల్లటి వచ్చినాయి.
ఇగో ఇట్లా ముక్కలు మొత్తం అక్కడ ఫస్ట్ కాయ కడిగినాము. కడిగి మేము క్లాత్ తీసుకుపోయి తుడిపించుకొని కొట్టిపించుకొని వచ్చినాం అనమాట. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ముక్కను క్లీన్ చేసుకొని అలా పైన ఉంటుంది కదా తోడివి, అది తీసేసేయాలి. ఆ లేయర్ లాగా ఉంటుంది వైట్ కలర్ది, అది తీసేయకపోతే పచ్చడి అయితే ఖరాబ్ అవుతుంది, కొంచెం స్మెల్ వస్తుంది. అది తీసేసి క్లీన్గా పెట్టాలి. పెడితేనే మనకు సంవత్సరం వరకు మంచిగా ఉంటుంది అనమాట. ఇగో ఇవి ఫస్ట్ ఇవన్నీ పొడులన్నీ వేసేసుకుందాం. అందులో ఒక పెద్ద గిన్నె పెట్టుకొని దాంట్లో మొత్తం పొడి అంతా వేసేసుకున్నాము. ఆవాల పొడి, జీలకర్ర పొడి, మెంతుల పొడి, కొంచెం పసుపు, ఎల్లిపాయలు, కారము, ఉప్పు, ఆయిల్, ఇంతవరకే మ్యాంగో పచ్చడికి పట్టేదనమాట. మా పాపతోటి కల్పిస్తాను నేను ఎప్పుడు, ఆమె కలిపితే బాగుంటుందని. సంవత్సరం మొత్తం బాగుంటుంది, అసలు టేస్ట్ బాగుంటుంది, పచ్చడి అయితే ఖరాబ్ కాదు. ఎప్పుడైనా ఆమె కలుపుతాను వచ్చి కలుపుతుంది అనమాట. నేను అన్నీ వేసి పెడితే ఇప్పుడు కూడా ఆమెతోటే కల్పిస్తున్నా. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఆహా ఏమి రుచి అన్నట్టు. మామిడికాయ పచ్చడి అందరికి ఇష్టమే ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఈ పచ్చడి కంపల్సరీ ఉంటుంది. ఎవరో ఒకళ్ళు బెటర్ తప్పితే. కారం చూడండి ఎంత ఎర్రగా ఉంది, అసలు ఎర్రగా ఉంది కారం. మంట కూడా ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు, ఎక్కువ ఉండదు, మీడియం సైజ్ మనకు సరిపోతుంది ఆ మంట. ఒక అర కేజీ కారానికి అర కేజీకి ఎక్కువే ఉప్పు పోయాలి, అట్టయితేనే కరెక్ట్ సరిపోతుంది. ఇక ఎల్లిపాయలు అయితే కొన్ని దంచేసుకున్నాము. తర్వాత మొత్తం తొడివాలు తీసి అవన్నీ పొట్టు తీసిన తర్వాత పోసుకున్నాం అనమాట. మళ్ళీ సాయంత్రానికి పోసుకోవచ్చు, అందులో పోసి కలిపేసుకోవచ్చు. ఇప్పుడు మంచిగా కలుపుకొని అంతా పట్టేటట్టు కలుపుకోవాలి. తర్వాత ఆయిల్ యాడ్ చేయాలి. అసలు పచ్చడి అయితే సూపర్ వచ్చింది, సూపర్ కుదిరింది అనమాట. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. 3 డేస్ పక్కకు పెట్టాలి. మూడో రోజు తీస్తున్నా చూడండి. ఫస్ట్ కలిపిన రోజు మూత పెట్టి పక్కకు పెట్టేసిన, ఎవరు అంటుకోకుండా ఒక పక్కకు పెట్టేసి మూడో రోజు తీస్తే నూనె అంతా పైకి ఇట్లా తేలిందనమాట. మళ్ళీ దీన్ని అంతా ఒకసారి కలుపుకొని ఉప్పు కారం అవన్నీ సరిపోయినాయో చూసుకొని తర్వాత మనం జాడీలలోకి కానీ మనం దేంట్లో అయితే స్టోర్ చేసుకుంటామో దాంట్లోకి ఎత్తుకోవాలి. అసలు చాలా బాగా కుదిరింది పచ్చడి అయితే, మస్తు టేస్ట్ ఉంది, సూపర్ వచ్చింది, కలర్ఫుల్గా వచ్చిందనమాట. ఇప్పుడు వేడి వేడి అన్నం పెట్టి పెద్ద గిన్నెలో మంచిగా ఆవకాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని అందరికి కలిపి ఇంటిల్లాదులకి ముద్దలు ముద్దలు పెట్టుకుంటూ మంచిగా పెడితే ఎంత టేస్ట్ ఉందంటే అందరు తలా ఒక ముద్ద ఇట్లా పెట్టి తిని టేస్ట్ చూసి చెప్తే తప్పితే అప్పుడు మామిడికాయ పచ్చడి పెట్టిన ఫీలింగ్ అయితే వస్తుంది. అగో నెయ్యి యాడ్ చేసుకొని తిన్నామన్నమాట.
మీలో ఎంతమంది అయితే ఈ పచ్చడి పెట్టిరో కామెంట్ చేయండి. ఏ ఏ పచ్చళ్ళు పెట్టిరో కామెంట్ చేయండి. Miryala Kavitha vlogs ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయట్లేదు వీడియో అయితే చూస్తారు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి కంపల్సరీగా. ఇంకా నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆహా, సూపర్ టేస్టీ. బాయ్ అండి అందరికీ. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.